Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఇరవై రెండో తారీఖున శనివారము, నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందనేది చూద్దాం ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. క్వాలిటీలు కూడా బాగా వస్తున్నాయి, ధరలు కూడా పెరుగుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. నిన్న చూసుకుంటే పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది. ఈ రోజు కూడా స్టాక్ అనేది నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. నైటు ఇంకా తెల్లారితో ఒక్కొక్కసారి తెల్లారితో కూడా అనేది స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా తెల్లారితో ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది చూడాలి. అలాగే ఈ టీబీఎస్ మండీ లైన్లో అయితే కనుక కొంచెం తగ్గింది. మళ్ళీ మిగతా మండీల్లో మామూలుగానే ఉన్నాయి. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది అనమాట స్టాకు. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ చూడాలి. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నిన్న చూసుకుంటే కనుక పదమూడు వందలు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.